Good morning. Good promise అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారండి? మీరు బాగున్నారని, బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన అవసరతలు తెలియపరచండి. కింద స్క్రీన్ మీద వస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ అన్న చేయొచ్చు. దేవుడు గతించిన రెండు నెలలు కాపాడాడు. ఈ మూడవ నెల మొదటి రోజున మనల్ని క్షేమంగా తోడుకొచ్చిన దేవునికి స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు కలుగును గాక. చెప్పారా? కృతజ్ఞతలు చెప్పండి, దేవునికి thank you చెప్పండి. మంచిది. ఈరోజు వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లో నుండి సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ కదండి ఇంటర్మీడియట్ పిల్లలు. అది ఈ నెలలో టెన్త్ క్లాస్, ఇంకా చాలామంది కూడా ఎగ్జామ్ జరుగుతున్నాయి. వీళ్ళందరికీ తల్లిదండ్రుల్లో ప్రతి వారు కోరుకునేది నాకు జ్ఞానం, జ్ఞాపక శక్తి కావాలని. ఎవరు ఇస్తారు? తల్లిదండ్రులు చదువుకోవడానికి ఎన్నో లక్షల రూపాయలు ఫీజు కడతారు ఏమండి, లేకపోతే మంచి యూనిఫామ్స్, టీచర్స్, లెక్చరర్స్ చాలా కష్టపడి టీచింగ్ చదువులు చెప్తారు. కానీ ఈ పిల్లవాడికి లేదా ఈ పాప తల్లికి జ్ఞానం ఇచ్చేవారు ఎవరండి? జ్ఞాపక శక్తి ఎవరిస్తారండి? దేవుడే కదా. అందుకే అక్కడ ఉంది, యెహోవాయే మీకు మీ పిల్లలకి జ్ఞానం ఇచ్చే దేవుడు. కాబట్టి ఈరోజు పరీక్షలు రాస్తున్న పిల్లలు దేవుని యొద్దకు రండి, ప్రార్థన చేయించుకోండి. దేవుడే జ్ఞానము జ్ఞాపక శక్తిని ఇస్తాడు. అందుకే మేము ప్రతి సంవత్సరం అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం నుంచి పిల్లలకి ప్రార్థన చేసి రాయటానికని ఉచితంగా చేతిలో ఒక పెన్ను గిఫ్ట్గా ఇస్తున్నాం. పంపండి, ఈరోజే పంపండి. ఎంతమందికైనా ఇవ్వటం జరుగుతుంది. చిన్నమంద దేవాలయం అమలాపురం ఎదురుపల్లికి బ్రాంచ్ స్థలాలు ఉన్నాయి, అక్కడికైనా పంపడానికి ఇష్టపడండి. జ్ఞానం ఇచ్చే దేవుడు ఆయన, జ్ఞాపక శక్తిని ఇచ్చే దేవుడు. ఎంతోమందికి ఆయన జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని ఇచ్చాడు. చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను, బల్బు కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ అనే వ్యక్తి చాలా బలహీనుడు, చాలా ఎందుకు పనికిరానిటి వాడు. మాస్టర్లే స్కూల్కి పంపొద్దన్నారట. తన తల్లి ప్రభు దగ్గరికి నడిపించింది, తన తల్లి సండే స్కూల్కి పంపింది, తన తల్లి దైవజనుల దగ్గరకు పంపింది. ప్రార్థన చేశారు, నిజం చక్కగా చదివించారు. బల్బు కనిపెట్టేంత మహాజ్ఞాని అయిపోయాడు.
మీ పిల్లలు కూడా, మీరు కూడా గొప్ప జ్ఞానవంతులు అగుదురుగాక. సంసారం చేయడానికి జ్ఞానం, వ్యాపారం చేయడానికి జ్ఞానం, వ్యవసాయం చేయడానికి జ్ఞానం, రోడ్డు మీద నడవటానికి జ్ఞానం, ప్రతిదానికి జ్ఞానం అవసరం కదండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని బైబిల్ చెప్తుంది. కాబట్టి యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. ఈ వాక్యం వింటున్న మీరు ఈ వాగ్దానం నెరవేరాలేనంటే ప్రభు వైపు చేతులెత్తండి, తప్పకుండా జ్ఞానాన్ని నా ప్రభు ఇస్తాడు. అదే సామెతల గ్రంథం మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడింది, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతను. ఈ సామెతల గ్రంథం అని బైబిల్లో ఉంటుంది. ముప్పై ఒక్క అధ్యాయం రోజుకొకటి చెప్పిన చదివితే ముప్పై ఒక్క అధ్యాయం అయిపోతాయి. ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు కనీసం ఒక్క వచనమైన చదివి వెళ్ళండి. వాక్యం చెప్తుంది ఆ వచనంలో, జ్ఞానము లేని వారికి జ్ఞానమును బుద్ధి కలిగించుటకు కలిగిన తగిన సామెతలట, యవనులకు తెలివియు ఇచ్చే సామెతలటండి. కాబట్టి బైబిల్ తెరిచి ఒక్క వచనమైన చదవండి. ఈ పెన్తో పాటు మీ ఒక చిన్న కొత్త నిబంధన బైబిల్ కూడా ఈ రోజు నుంచి ఆ పరీక్ష రాసే పిల్లలకి ఆ బుక్స్ అన్నాట్లో చదివినవి రావాలంటే ఒక్క వచనమైనా చదువుతారని న్యూ టెస్ట్మెంట్ ఈ రోజు నుంచి ఇద్దామని తలంచగలుగున్నాం. పంపండి. యాకోబు గారు రాసిన పత్రికలో కూడా ఉందండి, ఎవరికైనా జ్ఞానము కదువైన యెడల వాడు యెహోవాని అడుగవలెను, వారికి దేవుడటండి ధారాళముగా అనుగ్రహిస్తాడు. ఇప్పుడు వరకు ఎవరెవరినో అడిగి ఏ ఏ ఏ పుస్తకాలు చదివి జ్ఞానం కొరకు టైం అంతా వేస్ట్ చేసేసారేమోనండి. ఒకటి ప్రభు చేతులు ఎత్తండి, రెండు బైబిల్ పుస్తకం చదవండి. ఆ మహాజ్ఞాని అయిన దేవుడు మీకు మీ పిల్లలకి గొప్ప జ్ఞానాన్ని ఇచ్చునుగాక. మీ పిల్లలు లేదా మనవలు చదువుల్లో ఎగ్జామ్స్లో ప్రభు తోడండి మంచి ఉత్తీర్ణత ఇచ్చునుగాక. ఇప్పుడైనా పంపిస్తారా? ప్రభు సన్నిధికి పంపండి. లేదా రేపు ఆదివారం పంపండి, లేదా ఈ రోజే పంపండి. స్వామి ఎన్ని పెన్నలు కావాలండి, నేను మాకేనండి, క్రైస్తవులకేనండి, అందరికి ఇస్తాం. క్రైస్తవులు, అన్యులు, ముస్లింలు, బౌద్ధిస్టులు అని లేదండి. ఎంతమందినైనా వస్తే ముందు ప్రార్థన ఇంపార్టెంట్ అండి. ప్రార్థన చేయించుకుంటేనే మహాజ్ఞానం ప్రభు ఇస్తాడు. పెన్ అనేది ఉచితంగా ఇచ్చేది ప్రభు కృప మీ అందరికీ తోడేయండి. పరీక్షల్లో మీకు మీ పిల్లలకి తోడే ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
యేసయ్యానికి వందనాలు, సర్వాధికారికి స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో నువ్విచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రములు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడని, మీలో జ్ఞానము కొదువుగా ఉన్నాడేలా నన్ను అడగమని అయ్యా నీ వాక్యం ద్వారా తెలియపరిచినందుకు వందనములు తండ్రి. ఈరోజు పరీక్షలు రాస్తున్న పిల్లలకి అయ్యా మంచి జ్ఞానము దయచేయి, జ్ఞాపశక్తిని దయచేయండి ప్రభువా. అయ్యా వారికి మీరు తోడుగా ఉండండి, వారి చేయి పట్టుకుని మీరు రాయించండి, వారి చేతిలో ఉన్న కలము వ్రాయవాని కలం వల్లే చేయండి.
ఆమేన్.
అయ్యా మీరు జ్ఞానమునిచ్చి జ్ఞాపశక్తినిచ్చి పరీక్షల్లో మంచి విజయం పొందినట్లు కృప చూపండి.
వారికి ధైర్యము దయచేయండి. వారిలో ఉన్న టెన్షన్, భయము తొలగించండి.
గైడ్గా
నీ సహాయమును నీ సన్నిధి తోడుగా ఉంచి మీరే గైడ్గా ఉండి అయా బిడ్డలకి సహాయం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
తోడుగా ఉంచు.
అయా జ్ఞానం కలిగిన బిడ్డలుగా తీర్చిదిద్ది నడిపించమని, ఈ వాగ్దానం విని దాన్ని ధ్యానిస్తున్నటువంటి బిడ్డలకి నిజమైన ఆనందం ఇచ్చి నడిపించి కృపనిమ్మని యేసయ్య నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి.
ఆమేన్.
పరీక్షలు రాస్తున్న పిల్లలకి, వాగ్దానం వింటున్న బిడ్డలకి దేవుని కృప సదా తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. God bless you. ఈ సమాచారం పది మందికి తెలియపరచండి. పరీక్ష రాస్తున్న పిల్లలకి తెలియపరచండి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువు అన్నడలా ప్రభు తప్పకుండా ఇస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.
నీ కొరకే అర్పిస్తానయ్యా, జీవితాంతం నీ కొరకే జీవిస్తానయ్యా, నా బ్రతుకంతా నీ కొరకే అర్పిస్తానయ్యా.